జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఏం చెప్తాను చెప్పండి. రోజుకొకళ్ళు యూట్యూబుల్లో దెబ్బలాడుకోవడం, పోట్లాడుకోవడం, ఒకళ్ళనొకళ్ళు కించపరచుకోవడాలు, ఒక యూట్యూబర్ మంచివాడంటే ఇంకో యూట్యూబర్ చెడ్డవాడని, వాళ్ళ గురించి వీడియోలు చేయండి, వీళ్ళ గురించి వీడియో చేయండి అని తెగ కామెంట్లు పెడుతున్నారు నాకు 2-3 డేస్ నుంచి. అమ్మా, ఎవరి గురించి కామెంట్లు, ఎవరి గురించి మనము వీడియోలు చేస్తాం చెప్పండి? ఎవరి తప్ప ఒప్ప అనేది కంటే కూడా నాకు కూడా చాలాసార్లు నా యూట్యూబ్లోకి వచ్చి మీరు మాకు ఈ శారీసు మాకు మీ ఛానల్లో మీరు కొనుక్కున్నారని చెప్తారా, మాకు ఇలా ఈ క్రీములు మీరు రాసుకున్నారని చెప్తారా, అది ఇదని. రాసుకుంటే నా మొహం ఎలా ఉందో కనిపిస్తూనే ఉంది కదా, ఎలా చెప్తాం మనం? సరే, కనీసం అండి పెయిడ్ ప్రమోషన్లు ఇచ్చేవాళ్ళు బాలింతరాలు అయి ఉండి, అంటే డెలివరీలు అయిపోయిన మహిళలు కానీ, ప్రెగ్నెంట్తో ఉండి కాసేపటికి డెలివరీలకు వెళ్తున్న మహిళలు కూడా మనుషుల్ని వదిలిపెట్టకుండా జలగల్లాగా పీడిచ్చేస్తున్నారండి. వీళ్ళ దుంపల దగ్గర వీళ్ళకేం డబ్బులు కావాలనండి నాకు అర్థం కావట్లా. ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటున్నారు వాళ్ళు? ఇల్లు 2 ఇళ్ళు గృహప్రవేశాలు, 3 ఇళ్ళు గృహప్రవేశాలు అని చెప్తున్నారంటే మనందరం ఇచ్చే డబ్బుల వల్ల కాదా? లేకపోతే ఎక్కడి నుంచి కొనుక్కుంటున్నారు వీళ్ళందరూ చెప్పండి? ఒక ఇల్లు కొనుక్కోవాలంటే ఒక మనిషికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఎవరికైనా? 20 ఏళ్ళు, 25 ఏళ్ళు. ఇప్పుడు ఇల్లు కొనుక్కున్నామంటే మళ్ళీ మన పిల్లలు సంపాదించిన తర్వాత వాళ్ళకి ఏమైనా లోన్లు వస్తే కట్టుకుంటున్నారు. కానీ ఏదన్నా యూట్యూబర్ని మీరు చూడండి, ఏ యూట్యూబర్నన్నా మేము ఈ ఇల్లు చూడటానికి వెళ్తున్నాము అనగానే జనాలకందరికీ వెర్రి పుట్టేసినట్టు చూసేస్తుంటారు ఇంకా వీడియోని. అమ్మ ఇంట్లో ఉంటే దొంగలు పడుతున్నారమ్మా, బీరువాలు ఇలా పెట్టుకోండి, జాగ్రత్త ఇలా పెట్టుకోండి అని చెప్తుంటే వీడియోలు బుర్రలకెక్కవు. ఆవిడెవరో ఇల్లు కొనుక్కోవడానికి వెళ్తే మీరు చూడటం ఎందుకు? చూసిన దగ్గర నుంచి మీ బుర్రలో ఎన్ని ఉంటాయి? మీకు అప్పు చేయాలనిపిస్తుంది. వాళ్ళకైతే యూట్యూబ్ల నుంచి డబ్బులు వస్తాయి లక్షల్లో, మీకేమొస్తాయి? మొన్న ఇక్కడ ఒక ఆవిడ వెళ్ళి స్థలం ఉంది, ఇక్కడ స్థలం కొనుక్కోండి, నా పేరు చెప్తే ఇంకా తగ్గిస్తాడంటే, అరే పొద్దున ఆ స్థలం ఎవడన్నా వెంచర్లో వేసిన స్థలాలు మనం ఒక కాసేపటికి వెళ్ళి చూస్తేనే గోడలు కడుతున్నారు, ఇంకోటి సేపు వెళ్తే మనకి చెప్పిన వాళ్ళు ఎవరైనా వస్తారా? మీలాంటి వాళ్ళు ఎవరు ఏది చెప్పినా నమ్మకండి, మీకంటూ సొంత తెలివితేటలు ఉన్నాయి కదా. ఇంకోటి కూడా నా యూట్యూబ్లో దాంట్లోకి వచ్చి మొన్న ఆయన కామెంట్ పెట్టారు, మేడం మేము స్వీట్స్ అమ్ముతాము, ఆ స్వీట్స్ మీ దాంట్లో ఇచ్చేస్తారా, మీరు వీడియో చేసి పెడతారా మేడం, మీకు మీ ఇంటికి పంపిస్తాం మేడం అన్నారు. వాడెవడో స్వీట్ అమ్ముకుంటే మా ఇంటికి మాకు పంపిస్తే ఫ్రీగా, పైగా 10,000 రూపాయల స్వీట్లు మేడం మీకు ఫ్రీగా ఇస్తాము, పైగా మీరు ఇది చేసి పెడితే 5,000 రూపాయలు ఆ రోజు వీడియోకి ఇస్తాం మేడం, మీ ఛానల్లో మీకు చేసి పెడితే అని కామెంట్ పెట్టాడు ఒక ఆయన. నేను చెప్పాను, మాకేంటి 10,000 రూపాయలు, మా ఇంట్లో స్వీట్లే నేను ఊళ్ళో అందరికీ పంచుతుంటే వాడెవడో నాకు స్వీట్లు పంపించడం ఏంటి, ఈ సున్నుండ బాగుంది, ఈ పూతరేకు బాగుందని నేను మీకు చూపించడం ఏంటండి పిచ్చి లక్షణాలు.
మా పిన్ని కూడా అడిగింది ఒకరోజు నన్ను, అమ్మా నీకు మా బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా, నువ్వు కూడా ఎందుకని బట్టల షాపులకి వెళ్ళి అట్లా ఆ చీరలు బాగున్నాయి ఈ చీరలు బాగున్నాయి అని ఒకసారి చూపించవచ్చు కదా, ఎందుకు వెళ్ళవమ్మా నువ్వు అని అడిగింది. చెప్పా, పిన్ని ఇలా వెళ్ళాలి అంటే మనకే అమ్మ రండి మీరేం కొనుక్కుంటారు మీరేం కొనుక్కుంటారని మామూలు అప్పుడే మనకి మన ఇదికి పిలుచుకెళ్ళి వాళ్ళే సెలెక్ట్ చేసేసి ఇళ్ళకి చీరలు పంపిస్తుండే. నేను ఎవరో చీరలు కొనుక్కోవడం కోసం వాడెవడో షాప్ వాడి దగ్గరికి వెళ్ళి నేను 10,000 అడుక్కుని మీ అందరికీ నేను చీరలు చూపించాలా? ఏం పనండి ఇవి, పిచ్చి పనులు కాకపోతే. ఆఖరికి కాసేపటికి ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ హాస్పిటల్ బెడ్ మీద కూర్చునేటప్పుడు కూడా పెయిడ్ ప్రమోషన్లు అండి. ఈ క్రీమ్ రాసుకోండి, ఆ క్రీమ్ రాసుకోండి, మా కూతురికి ఈ క్రీమ్ రాస్తున్నాను, ఈ బట్టలు ఇన్స్టాగ్రామ్ నిండా పెడతారు వీడియోలు, వాళ్ళు పంపిస్తారు. తెల్లారు లేచిన దగ్గర నుంచి అడుక్కోవడమేనండి. అమెజాన్ వాడు గగ్గోలు పెడుతున్నాడు. వాడు ఎందుకని క్యాష్ అండ్ దాని ఏంటది క్యాష్ కట్టకుండా క్యాష్ ఆన్ డెలివరీ అని పెట్టిన తర్వాత ప్రతి దానికి 7 రూపీస్ ఈ మధ్యన పెంచిన తర్వాత వాడు ఏంటని ఎంక్వైరీలు చేసుకుంటుంటే మామూలుగా యూట్యూబర్స్ అందరూ కొన్ని కొన్ని ఇంటికి తెప్పించుకుని నేను అమెజాన్లో ఇది కొనుక్కున్నా, ఈ టాప్ కొనుక్కున్నా, అవి కొనుక్కున్నా, ఇవి కొనుక్కున్నా అని చెప్పి వీడియోలు చేసి మళ్ళీ వాడికి వెంటనే రిటర్న్ పెట్టడం. చచ్చిపోతున్నారు అమెజాను, మీషో వీళ్ళందరూ దివాళా తీసి చచ్చిపోతున్నారు వీళ్ళ వల్ల. Returns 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 returns. వాడెవడో స్వీట్లు అమ్ముకోవడం ఏంటి, నాకు 5,000 రూపాయలు ఇవ్వడం ఏంటి, 10,000 స్వీట్లు నేను తినడానికి పంపించడం ఏంటి, ఈ పిచ్చి చేష్టలు ఏంటండి? పైగా అది మీకు నేను చెప్పాలా, బలానా షాప్లో కొనుక్కోండి, బలానా ఊర్లో ఇది ఫేమస్, మా ఊరు కాబట్టి చెప్పాడు వాడు ఫేమస్ అండి అని చెప్పండి మీరు చాలు. మేము ఆ వీడియోని మేము ప్రమోట్ చేసుకుంటాం, మనకేం అవసరం, మనకేంటి? అదే మా పిన్ని అడిగింది, అమ్మ ఎందుకమ్మా నువ్వు చీరల షాప్కి దానికి బంగారు షాపులకి వెళ్తూ ఉంటావు కదా. నేను 100 షాపులకి వెళ్తామండి మనం, ఏదో రింగు కొనుక్కుంటాం సపోజు, మీకేంటి సంబంధం నేను కొనుక్కునే రింగుతో, మీకెందుకు చూపించాలి నేను అంటే, మీరు నా మనుషులే కాదంట్లా, చూపించిన దగ్గర నుంచి మనకేమనిపిస్తుంది, ఈ రింగు బాగుంది మనం ఎలాగైనా కొనుక్కోవాలి, సరే నేనే స్కీములు కడతాను, ఆ స్కీములతో మీకేంటి సంబంధం అసలు, కట్టుకోండి అమ్మా బాగుంటుందమ్మా, అలా ఉండండి అమ్మా, ఇలా ఉండండి అమ్మా అని నేను చెప్తాను, మీకేంటి ఒరుగుతుంది? మీకు ఇది ఒరగదండి. మీకు నేను చూపించే స్కీముల వల్ల కానీ, నేను వేసుకునే గాజుల వల్ల కానీ, నేను స్కీములు కడితే నాకు వచ్చే పద్ధతుల గాజుల వల్ల కానీ, వడ్డానం వల్ల కానీ ఏది అమ్మదు. మొన్న ఒక యూట్యూబర్ చెప్తున్నారు, నా శ్రీమంతానికి బలానా షాపు వాళ్ళు ఈ నగలన్నీ నన్ను వేసుకుని నచ్చితే కనుక మీరందరూ ఈ బలానా షాప్కి వెళ్ళి కొనుక్కోమంటే, వాడు ఎంత వెదవ కాకపోతే ఈవిడికి కనీసం ఒక 20 లక్షల రూపాయల నగలు ఒక యూట్యూబర్ ఇంటికి పంపించాడు ఫ్రీగా వేసుకోమని. ఇంకా మనం వెళ్ళిపోయి ఆ షాప్లో కొనుక్కోవాలట.
ప్లీజ్ అండి, ఒక యూట్యూబర్ ఎవరో వెళ్ళి ఇదిగోండి మా కొత్త హౌసు అని చూపించి నేను దీంట్లో కొంటున్నాను, ఇది ఇంత రేటు ఇంత అంటే వాళ్ళే వెళ్ళి అక్కడ కొనుక్కోగలేదు, మనం కొనుక్కుంటే తప్పేమొచ్చిందని చెప్పి కొనుక్కుంటున్నారు. ఆవిడ అన్ని డ్రెస్సులు కొనుక్కుంది, మనం కొనుక్కోపోతే తప్పేమంటే అంటున్నారు. ఏ యూట్యూబర్నన్నా చూడండి, మీరు ఎన్ని వేల రూపాయల చీరలు కట్టుకుని యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు చూడండి. నిజంగా వాళ్ళ ఇంటికి వెళ్తే ముష్టి చీరలు కట్టుకుంటారు. వీడియోల కోసం తాపత్రయపడిపోయి ఎదుటివాడు డబ్బు లాగేసుకుని, ఎదుటివాడి స్థలాలు చూపించి ఆస్తులు లాక్కుని రోడ్ల మీదకి జనాలను వదిలేస్తే మనం చూపించిన ఆ స్థలం అక్కడ లేకపోతే రూపాయి రూపాయి కూడబెట్టుకున్న వాళ్ళందరూ ఏమవుతారు చెప్పండి. ఇంత దారుణంగా మనుషులు ఇంత దారుణంగా ఉంటున్నారంటే చాలా బాధ కలుగుతుందండి అసలు నిజంగా. ఆఖరికి పసిపిల్లను వదిలిపెట్టట్లా, వాళ్ళ ఇంట్లో ఉన్న పసిపిల్లని కూడా ఈ క్రీమ్ రాసా మా చింపుగడికి స్టిక్స్ కొంటాం మేము. ఆ స్టిక్ కొనుక్కుంటుంటే అది వాడు స్టిక్కులు కొనుక్కునే వాడు షాప్ వాడు ఉంటాడు కదా, ఏంటి చింపు వీడియోలు చూస్తూ ఉంటానండి, కొంచెం మా షాపుని ఏమైనా చింపు హెయిర్ కట్ ఇక్కడ ఉంది, లేకపోతే చింపుని ఇక్కడ స్టిక్స్ కొంటున్నాం అని చెప్తారండి ఏమన్నా. వాడెవడికి మనకేం అవసరం, వాడెవడో షాప్లో స్టిక్కులు కొంటే చింపు వీడియోలు వాడు చూస్తే మాత్రం మనం చెప్తామా? మన ఛానల్ ఏంటి, న్యూస్ ఛానల్, ఎక్కడనే వింతలు విడ్డూరాలు ఏదైనా జరిగితే చెప్పే ఛానల్ అంతే కదా ఎవరిదైనా సరే. నీ హోమ్ టూర్లు చూసుకుంటారా చూసుకోండి, నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నాను ఇవాళ చూసుకోండి అని చెప్పంగానే 5 లక్షలు వ్యూస్. దేనికి దేనికి అది? అదైపోయింది. ఇవాళ నేను చిర్రావూరి గారు ఎవరి మీదో చెప్తే నేను ఆ ఛానల్ ఎప్పుడు చూడలేదండి, నాకైతే తెలీదు. వీడియో పెడితే ఇప్పుడే జస్ట్ నాకు వచ్చింది. ఒక మనిషి మన వల్ల ఒకటి తప్పు జరిగింది అన్న తర్వాత అది మనం సరిచేసేసుకోవాలి, అంతేగాని చిర్రావూరి గారి లాంటి గురువు గారిని కూడా ఆయన సారీ చెప్పారు అందుకే నేను ఈ వీడియో తీసేస్తున్నాను, ఆయన కూడా క్షమాపణ అడిగారు నన్ను, అందుకే నేను చేస్తున్నానని ఏదో చెప్పారని ఆ సార్ వీడియో చేశారు ఆయన. నిజంగా అండి ఆయనకేం అవసరం చెప్పండి? ఇప్పుడు నేనున్నాను, నాకేం అవసరం ఇంకోళ్ళకి ఫోన్ చేసి నువ్వేంటమ్మా ఇలా చేసావు, నీ మూలంగా ఎంతమంది దయ్యారని. మన తరపున ఒక పెద్ద మనిషి మాట్లాడుతున్నప్పుడు అయ్యా నేను ఇట్లాంటి జరిగింది, పొరపాటు జరిగింది, అది ఏదన్నా ఉంటే నా దాకా రాకుండా మీరు చూసుకోండి, నేను ఇట్లాంటి తప్పు ఇంకోసారి చేయనంటే అలాంటి పెద్ద ఆయనలు యూట్యూబ్లో ఉండి సరి చేస్తూ ఉంటారు. అలా కాకుండా నువ్వేంటి నాకు చెప్పేది, మిమ్మల్ని బోలా శంకర్ అని ఫీడ్ చేసుకుంటాను లేకపోతే ఇంకోటని ఫీడ్ చేసుకుంటాను అని చెప్పిందమ్మా ఆవిడ. ఏంటిది? ఆయన మనము ఒక మనిషిని వెళ్ళి బలానా వర్క్ ఫర్ హోమ్లో జాయిన్ అవ్వండి అన్న తర్వాత జాయిన్ అయిన తర్వాత ఆవిడ ఇంకో ఐదుగురిని జాయిన్ చేయకపోవడం ఆవిడది తప్పు అంటున్నారు. నిజంగా నేను కూడా చెప్తానండి, ఒక మనిషి మనకి చెప్పిన తర్వాత అది నిజమా అబద్ధమా, వాడి అమౌంట్ కట్టమంటున్నాడు, మనం దేనికి కట్టాలి అసలు? పోనీ ఆ ఏదైతే ఛానల్ చూసా వాళ్ళకే మెసేజ్ పెట్టు, నన్ను ఇట్లా డబ్బులు కట్టమంటున్నారండి, ఏంటి ఇది నిజమా ఫేకా, మరి మీ వీడియోలో చెప్పారు కదా అని చెప్పి ఒక మాట అడగాలి కదా. ఎందుకు చేస్తుంటారండి ఇట్లాంటి పనులు? డబ్బులు ఏమైనా చెట్లకు వస్తున్నాయా, ఊరికే వస్తున్నాయా మనకి? పైగా చిర్రావూరు గారి గురించి మీరు ఇట్లా క్షమించమన్నాను అందుకే నేను క్షమించానండి అది ఇది అని చెప్తుంటే నాకు అసలు అర్థం కాలే, ఏం ఛానల్ ఏంటి ఇలాగాని. సరే మొన్న కూడా చాలామంది నువ్వెందుకు శారీలు షాపులకి వెళ్ళవు, బంగారం కొనుక్కుంటావు, బంగారం చూపించు ఎందుకని. నేను కూడా ఈ గాజులు మొన్న కొనుక్కున్నాను ఒకటి. చూపిస్తే ఏమొస్తుందండి మీకు? మీ మైండ్ని పాడు చేయటం తప్ప నేను చెప్పండి. అవునా? ప్రశాంతంగా ఉండండి. మనం యూట్యూబ్లోకి వచ్చింది మనం డబ్బులు ఎట్లాగో వ్యూస్ ప్రకారం సంపాదించుకుంటున్నాం, అంతేగాని లేని క్రీములు, మొహానికి పడనివి, లేకపోతే అవతల వాడికి మీకు సెట్ అయింది అవతల వాడికి సెట్ అవ్వదు, నేను ఈ మూడు రాసుకుని ఇప్పుడు బజార్ వెళ్తున్నానని చెప్పాలా? దేనికి చెప్తారు అసలు? మీరు ఏం రాసుకెళ్తే ఎవరికేంటి చెప్పండి? ఏం రాసుకెళ్తే ఎవరికేంటి? దాని గురించి పిల్లలు ఇంట్లో కొంటున్నారండి. ఒక్కొక్క ఆడపిల్లలు ఇళ్ళకి వెళ్తుంటే భయం వేస్తుంది, బాబోయ్ ఆడపిల్లలు ఏంట్రా ఇన్ని కొంటున్నారు అనిపిస్తుంది. ఒక్కొక్క క్రీము 10,000, 5,000, సిరంలు అంటున్నారు, 2,000 రూపాయలు, 3,000 రూపాయలు, 4,000 రూపాయలు, ఇన్ని క్రీములు కొంటున్నారు పిల్లలు. మీరు చూపించడం ఆలస్యం, వాళ్ళు కొనుక్కొచ్చి ఇంట్లో పడేస్తున్నారు. మా ఫ్రెండ్స్ అందరు గోల పెట్టేస్తున్నారు, బలానా ఛానల్లో చూపించారు గిరిజ ఇవి కొనుక్కొచ్చారు, బలానా ఛానల్లో చూపించారు ఆ గోను కొనుక్కొచ్చింది, బలానా ఛానల్లో చూపించారు ఈ గాజులు కొనుక్కొచ్చింది. ఇంట్లో నిజంగా చెప్పాలి అంటే ఇంట్లో డబ్బులన్నీ కరిగించేస్తున్నారండి. ఇక లైవ్లు పెట్టి అమ్మేసుకుంటూ ఉంటారు. ఇంకా ఆ ఛానల్ జోలికి పోమాకండి. మనకి నచ్చదు, మనకి పడదు అన్నప్పుడు ఆ ఛానల్ జోలికి వెళ్ళకూడదు. మనకి జలుబు చేస్తుంది, ఐస్ క్రీమ్ తినకూడదు, ఫ్రిడ్జ్ వాటర్ తాగకూడదు, తెలుసు కదా మనకి. అలాగే ఆ ఛానల్లోకి వెళ్తే మనకు డబ్బులు ఖర్చు అవుతాయి, ఏదో ఒకటి చూపిస్తారు, మనం ఏదన్నా వెళ్ళి ఫేక్గా కొనుక్కోవాల్సి వస్తుంది. తర్వాత వాళ్ళు మా వల్ల మాకేం సంబంధం లేదు, మీరు సరిగ్గా చేసుకోకపోవడం మీ తప్పు అంటారు. రేపు మొహాని క్రీమ్ కూడా అలాగే చెప్తారు. అప్పుడు ఏం చేస్తారు మీరు? అలా ఇంతమందికి జరిగినాయి. మొహానికి రాసుకున్న క్రీములు ఫెయిల్ అయ్యి మొహాలు కలిపి, మొహం ముక్కులు కలిపి దేనికి పనికి రాకుండా దెయ్యాల్లాగా తయారైన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. దయచేసి పెయిడ్ ప్రమోషన్లు ఆపండి. ఎవరన్నా యూట్యూబ్లో ఉండి ఒక పెద్దవాళ్ళు చెప్తున్నప్పుడు కొంచెం వాళ్ళు మాట గౌరవించండి. మీరు చూసుకోండి సార్, పెద్దవాళ్ళు, గురువుగారు మీరు చక్కగా మీ ద్వారా మేము పోతూ ఉంటామని చెప్పండి చక్కగా ఆయనకి. అంతేగాని ఇంకా ఆయన గురించి మళ్ళీ రాసి మరీ పెట్టారని చెప్పి ఆయన ఒకటి స్క్రీన్ షాట్ పెడితే నేను ఆ వీడియో చూశాను. నేను ఎప్పుడు ఎవరి ఛానల్ పెద్దగా ఏం చూడనండి, ఎందుకంటే చూసిన దగ్గర నుంచి అవి ఇవి కొనుక్కోవాలనిపిస్తుంది నాకు కూడా. నేను అందుకని నేనేమి కొనుక్కోను కాబట్టి నాకు ఎప్పుడు కొనుక్కోవాలనిపిస్తుందో, ఒక బర్త్డే అంటేనో, ఒక మ్యారేజ్ డే అంటేనో, లేకపోతే ఏదైనా మా దగ్గర వాళ్ళ పెళ్ళిళ్ళు అంటేనో షాపింగ్ చేస్తాం, అంతవరకే. ఏదైనా ఉంటే చీరలు వచ్చినాయనుకోండి, నాకు ఆటోమేటిక్గా గుంటూరు నుంచి పార్సిల్స్ వచ్చేస్తే వాళ్ళే పంపిస్తారు. ఏ చీర నేను సెలెక్ట్, నా చీరే నేను సెలెక్ట్ చేసుకోను. ఇంకా ఆ చీరల షాపులకి వెళ్ళి నేను చీరలు చూపించడం ఏంటి, నాకు చాలా నవ్వు వచ్చింది. అలాగే మా ఇంట్లో స్వీట్లే మేము తినము, ఇంకోటి స్వీట్ బాక్స్ మాకు 10,000 రూపాయలు పెట్టి స్వీట్స్ పంపిస్తట, 5,000 రూపాయలు నేను ప్రమోషన్ చేస్తే ఇస్తట, నా వీడియోను పాపులర్ చేస్తట. నా వీడియో నాకెందుకు పాపులర్, అది అలా వెళ్తూ ఉంటుంది అంతే. అందరి స్టేటస్లు ఎలా పెట్టుకుంటారో నేను యూట్యూబ్లో పెట్టుకుంటున్నాను, ఓకేనా? దయచేసి మేము ఏవో చూపిస్తూ ఉంటాం డబ్బులకి స్వలాభాలకి, అది నమ్మచ్చా నమ్మకూడదా ఆలోచించండి, కొనచ్చా కొనకూడదా కూడా ఆలోచించుకోండి, అంతేగాని గుడ్డితనంగా పోమాకండి, ఓకేనా?